బ్లౌజులు కుడతాను అక్క?
బ్లౌజులు కుడతాను, చాలా రోజులు అవుతుంది కదా, అక్కడనే ఉంటాను. అన్నీ బ్లౌజులు అయితే కుడతాను, అన్నీ అతుకులు అయితే అయిపోయింది.
చాలా ఉన్నాయి బ్లౌజులు.
ఇక కొన్ని ఉన్నాయి, కొన్ని ఉన్నప్పుడు ఆ కొన్ని కంప్లీట్ చేసుకోవాలని అయితే.
ఇది శ్రావణం వస్తుందా అక్క?
అవును, ఇక సీజన్ స్టార్ట్ అవుతుంది కదా మళ్ళీ. ఒక బ్లౌజ్ అయితే కుట్టిన, ఇవి రెండు ఇవి రెండు ఒక్కరి అన్నట్టు. ఇది కూడా సేమ్ అట్లే
అవును, ఇది మంచి గ్రీన్ కలర్ మంచిగా ఉన్నట్టున్నది అక్క, లైట్ గ్రీనా?
బాగుంది. లైట్ గ్రీన్, దీన్ని ఏమంటారు, ఏ గ్రీన్ అంటారు కానీ లైట్ గ్రీన్ బాగున్నది కదా, ఇట్లా బాగున్నాయి కదా.
మంచిగానే ఉన్నాయి అవి. వాళ్ళే పెట్టన్నారు, నువ్వు పెట్టినావా అక్క?
ఆమె పెట్టమన్నది ఈ రెండు బ్లౌజులకు ఇట్లనే పెట్టమన్నది, ఇట్లనే పెట్టమన్నది. కుడతాను జాకెట్లే.
అంటే మరి ఇవన్నీ సంచులన్నీ అవేనా అక్క?
అవి కుట్ కుట్టినవి కొన్ని ఉన్నాయి, కుట్టాల్సినవి కొన్ని ఉన్నాయి.
కవర్లు
కుట్టిన వాళ్ళు పట్టుకోపోతలేరు, చాలా రోజులు అవుతుంది. ఇక వాళ్ళకు ఇప్పుడు ఏం అర్జెంట్ లేదుగా.
ఈ డబ్బాలు ఏంటి అక్క? దారం మెడలు ఉన్నట్టున్నాయి, సిల్క్ థ్రెడ్లు.
అవి silk thread Computer work మిషన్కు.
complete. మరి ఇది ఆఫ్ చేసినవేంది అక్క సగం వేసి?
అది ఆఫ్ అయింది, ఊకే దారం తెగుతుంది. నేనే ఆపిన, కుడతా పెడతా అది కూడా. ఇదైతే బ్యాక్ నెక్ ఫ్రంట్ మొత్తం అటాచ్ చేస్తాను. ఇట్లా కుట్టేటప్పుడు అయితే ఒకటికి రెండు సార్లు అయితే కొలుసుకోవాలి. ఇవి కొలుసుకుంటేనే కరెక్ట్ కొలతలు అయితే ఉంటాయి. ఇట్లా కొలుసుకో కొలవాలి కదా కొన్ని.
ప్రతిది కొనవాలా అక్క?
ఇట్లా కొలిసి అయితే ఇగో ఇక్కడ ఇప్పుడు ఫ్రంట్ మార్క్ ఇక్కడ వేసిన, ఇగో బ్యాక్ మార్క్ బ్యాక్కి ఇక్కడ వేసిన, ఇవి రెండింటిని అటాచ్ చేసుకుంటున్నా అయితే మళ్ళీ కుట్టేసుకోవాలి అట్లా.
ఇవన్నీ ఉన్నాయి కదా అక్క, ఇవన్నీ ఎప్పుడు కుడతావు? ఈ సెల్ఫ్లు ఉన్నాయి ఇక్కడ కింద ఉన్నాయి. వామ్మో, ఇవన్నీ ఎప్పుడు కుడతావు అక్క?
ఏ అవి చూస్తే అంత బాగున్నాయి కానీ అన్నీ పాతయే చాలా వరకు. కొన్నే ఉన్నాయి కుట్టాల్సినవి, బాగా ఏం లేవు, కుట్టుతా.
మరి చూస్తే చాలా గిరాకీలు ఎక్కువ ఉన్నాయి ఏంది అక్క?
అవన్నీ చాలా మంది కుట్టినవి కూడా ఉన్నాయి. ఇగో చీరలు ఇవి కుట్టినయే, ఇవి పట్టుకోపోతలేరు, ఇవి ఉత్తియే, ఇవన్నీ ఉత్తుత్తియే, కుట్టినవి కానీ పట్టుకోపోతలేరు. అట్లా ఏ వాళ్ళకి డబ్బులు ఉన్నాయో లేవో, వాళ్ళ వీలు కదా, మన కొరకు వాళ్ళ నచ్చి పట్టుకోమని అయితే అన అనొద్దు కదా, అందుకోసం.
ఎందుకు మరి పట్టుకోవదలేరు?
అలా
అంటే ఈ ఊర్లో నుండి వస్తాయి అక్క, వేరే ఊరు నుంచి కూడా వస్తాయా నీకు?
అంటే కొన్ని ఈ సోమిడి మన పక్కకు సోమిడి ఉన్నాయిగా, అవి అయితే కొంచెం వర్క్ బ్లౌజులు కొన్ని అట్లా వస్తాయి. ఇక ఇక ఎవరికి నచ్చిన కాడ వాళ్ళు అయితే కుట్టించుకుంటారు. మన ఊరోళ్ళు కూడా మొత్తం మనకన్నా కుట్టించుకోవాలని లేదుగా. ఇగో ఇది హెమ్మింగ్ కోసం మన
ఇది మరి స్ట్రైట్గా తీసుకోవచ్చు కదా, క్రాస్ ఎందుకు తీసుకుంటాను?
ఇది క్రాస్ తీసుకుంటేనే రౌండ్ గల్లా మెడపట్టి రౌండ్గా తిరుగుతుంది. స్ట్రైట్గా తీసుకుంటే అది మన డబ్బా గల్లలకైతే స్ట్రైట్గా తీసుకోవాలి.
వామ్మో, బ్లౌజ్ కుట్టు రిస్కే కదా.
ఏదైనా రిస్క్ రిస్క్ లేని పని ఏముంటుంది చెప్పు.
రిస్క్
అని నాకే తెలియదు అన్నట్ట.
రిస్క్ లేని పని ఏది ఉండదు మమత. ఎండ పోయి చేసేటోళ్ళది ఎండకు వాళ్ళది వాళ్ళకే రిస్క్ ఉంటుంది. బయటికి చేసే పని, ఇంట్లో కూర్చొని చేసేటోళ్ళది ఇంట్లో కూర్చొనే రిస్క్ ఉంటుంది. ఏదైనా రిస్క్ లేని పని లేదు
మరి వాళ్ళందరూ మంచిగా కూర్చొని రెండు బ్లౌజులు కుట్టుకునే మూడు వందలు వస్తాయి అంటారు కాదక్క నిన్ను?
అంటారు. రెండు రెండు కూర్చొని కుట్టుకుంటే రెండు మూడు వందలు వస్తాయి కరెక్టే. కాకపోతే దానికి కూడా ఎంత, ఇగో ఇప్పుడు ఇది మనం కాళ్ళతోనైతే దొక్కుతలేం కరెక్టే, కాళ్ళతో దొక్కుతలేం కానీ మోటార్ అయితే పెట్టుకున్నాం కానీ ఆ మోటార్కి కూడా హీట్ బాగా అవుతుంది తెలుసా.
అంటే మొఖాలు నొత్తదా అక్క నీకు?
మోకాలు నొచ్చుడు కాదు, అది మన బ్లడ్ను కూడా గుంజుకుంటుంది ఈ కరెంటు హీటు. దాంతోనే లాభం ఉంటుంది. ఏదైనా నష్టము లాభం రెండు లేనిది ఏది ఉండదు కదా. ఖచ్చితంగా లాభం మొత్తం పూర్తిగా రావాలంటే ఇక మనం దేవుని దగ్గర పోయి అన్నీ ఆ పూర్తి ఉన్నది తెలుసుకొని రావాలి, అట్లుంటుంది పరిస్థితి.
అవును. అంటే మరి బాడీకి ఎక్సర్సైజ్ కాదు కదా అక్క ఊరికే కూర్చొని కుడితే?
ఎందుకు ఎక్సర్సైజ్ కాదు? ఇప్పుడు మనం ఈ చూడడం, ఈ చేతులు ఇవన్నీ పనే చేస్తాను, ఎక్సర్సైజ్ ఎందుకు కావు మూత?
అంటే కొంచెం బయటికి పోయిన పని వేరే ఉంటుంది కదా అక్క.
ఇక బయటికి పోయి బయటికి పోయి మనం ఎండకు చేసేంత ఓపిక అయితే లేదు. అది మన వరకు మనమైతే చేస్తాం కానీ బయటికి పోయి కూళ్ళు చేయాలంటే మనతోనవుతుందా? కాదు. ఆ పని చేయనప్పుడు ఇంట్లో ఉత్తి కూర్చుంటే ఏమవుతుంది, తిని కూర్చుంటే ఏమవుతుంది? ఏదా ఏదో ఒక పని
చెయ్యక్క వద్దంటలేను కానీ అంటాళ్ళు వాళ్ళు అట్లా అంటాళ్ళు అని నేను.
అనుకునేటోళ్ళు ఎన్నో అంటారు. కష్టం చేసేది మనం, ఫలితం అనుభవించేది మనం, చేసేది మనం, అవునా కాదా?
అవును.
దీంతో ఇగో నాలుగు కండ్లు అవుతాయి, తలకాయ నొత్తది, గుడ్లు గుంజుతాయి కదా. ఏదైనా కష్టం ఉంటుంది.
బ్యాంగిల్స్ ఎప్పుడు వేసుకున్నావు అక్క?
మొన్న వేసుకున్న వీడియో కూడా పెట్టినా చూడలే, మంచిగా ఉన్నాయా గాజులు?
నేను చూడలే. కలర్ అయితే మంచిగా పడతానే అక్కో. ఎందుకు ఎప్పుడు ఇట్లనే వేసుకుంటావా అక్క?
వేసుకుంటా.
అవును చూస్తాను నేను కూడా మళ్ళీ నిన్ను అడుగుతాను కదా.
అడుగు అడుగు, నీ క్వశ్చన్స్కి నేను ఆన్సర్ చెప్పేందుకైతే ఉన్నగా. చెప్పు, తిన్నావా మరి?
తిన్నక్క.
ఏం కూర?
టమాటా ములక్కాయ. మీదేం కూర?
ఎగ్గు.
అంటే ఇవన్నీ అడిగినాక అన్నం కూర అడుగుతాను ఏందక్క?
ఏ నువ్వు అడుగు,
ఇక అడగాలన్నట్టు అడుగుతాను లేక ఎట్లా అడుగుతాను?
నేను అడుగుతాను కదా అని నేను మాట్లాడినా, నువ్వు ఇక కొంచెం తిన్నావా అని అడుగుతాను. ఇవాళ ఎటు పోలే?
ఇవాళ ఎటు పోలే, పిలిచిర్రు కానీ వద్దన్నారు. మళ్ళా కలువ పోదాం అనుకున్నా కానీ మా మళ్ళీ మా బావి కాడికి పోదాం అనుకున్నా కానీ వద్దన్నాడు.
పోయిల్లా బడికి?
పిల్లలు పోయిళ్ళు.
వర్షం పోయింది.